Hi, this is Rajesh Sharma. Very interesting development. అంటే మనం హైదరాబాద్ మెట్రో రైల్ అనుకున్నప్పటి నుంచి అది కార్యరూపం దాల్చడానికి మనకు చాలా చాలా టైం పట్టింది. ఎప్పుడో 2010లో ముందు ప్రతిపాదన స్టార్ట్ అయితే అది ఒక కొలిక్కి రావడానికి 2012, ఆ తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి 2017లో ఫస్ట్ మెట్రో రైల్ పట్టాలెక్కింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మియాపూర్ నుంచి అమీర్పేట దాకా ఆ రోజు ఫస్ట్ స్టార్ట్ చేసింది నవంబర్ 27, 2017 రోజు. సో ఆల్మోస్ట్ ఇంకొక 3 నెలలు అయితే 7 సంవత్సరాలు పూర్తవుతుంది హైదరాబాద్కి సంబంధించి. బట్ ఇన్ని రోజుల్లో చాలాసార్లు విన్నాం మనం, సెకండ్ ఫేజ్ ఎప్పుడు, సెకండ్ ఫేజ్ ఎప్పుడు అని. 2022లో కేసీఆర్ ఏదో చిన్న గిమ్మిక్కు చేశాడు. నో సర్వే, నో టెండర్స్, ఏమీ లేకుండా, central government aid, central government అనుమతి ఏమీ లేకుండా 22 డిసెంబర్ 9 రోజు ఒక ఫౌండేషన్ స్టోన్ వేశాడు ఎయిర్పోర్ట్ మెట్రో అని హడావిడిగా. దానికి ఏదో డమ్మీ చెక్కులతో కూడా కన్స్ట్రక్షన్ కంపెనీ నుంచి, హెచ్ఎంఆర్ నుంచి ఏదో తీసుకున్న పరిస్థితి. అంత డ్రామా. ఆ తర్వాత ఏడాది పాటు గవర్నమెంట్లో ఉన్నా కూడా ఒక తట్టెడు మట్టే తీయలేదు. సరే, అది ఓకే, కేసీఆర్ రాజకీయాలు ఓకే, అది పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెట్రో ఆ ఎయిర్పోర్ట్ ఏదైతే గతంలో ప్రతిపాదించిన ప్రభుత్వం ఏదైతుందో అది క్యాన్సిల్ చేసేసి ఇంకో రూట్లో చేయాలని చెప్పి ఇటు Nagole blue line ending point ఉంది కదా, స్టార్టింగ్ పాయింట్ అయినా ఎండింగ్ పాయింట్ అయినా, అక్కడ నుంచి ఎల్బీ నగర్ కలిపి ఎల్బీ నగర్ నుంచి చాంద్రాయణ గుట్ట మీదుగా మైలార్ దేవరపల్లి అండ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కలపాలని చెప్పి డిసిజన్ తీసుకున్నారు. దానికి సంబంధించిన డిపిఆర్ ఇప్పుడు ఫైనల్ అయింది. సో హైలైట్ ఇది. అంటే ఢిల్లీ మెట్రో, ఢిల్లీ ఎయిర్పోర్ట్ మెట్రో చూసిన వాళ్ళకు తెలుస్తుంది, కొంత అండర్ గ్రౌండ్లో ఉండి కొంత అది భలే ఉంటుంది అక్కడ చూస్తుంటే. సేమ్ ఇప్పుడు దీంట్లో కూడా 33.1 కిలోమీటర్స్ ఎక్కడి నుంచి, నాగోల్ నుంచి స్టార్ట్ అయ్యి ఎల్బీ నగర్ నుంచి చాంద్రాయణ గుట్ట మీదుగా లక్ష్మీగూడ నుంచి అట్లా ప్లాన్ చేస్తున్నారు. దీంట్లో హైలైట్ ఏంటంటే 3 రకాలుగా వెళ్తుంది. ఇప్పుడు మనకు హైదరాబాద్ మెట్రో అంటే ఏంటి, ఓన్లీ ఎలివేటెడ్ పై మార్గం మాత్రమే చూస్తున్నాం మనం. బట్ ఇప్పుడు ప్రతిపాదిస్తున్న ఈ ఎయిర్పోర్ట్ మెట్రోకి వచ్చేసి 3 రకాలుగా ఉండబోతుంది, 3 టైప్స్. ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఎలివేటెడ్ పైనుంచి ఫ్లైఓవర్ లాగా వెళ్ళడం. ఆ తర్వాత ఒక 5.5 కిలోమీటర్లు, అంటే మొత్తం ఇందాక చెప్పాను కదా 33.1 kilometres right from Nagole to airport, Shamshabad airport దాకా. దీంట్లో ఆల్మోస్ట్ 21 కిలోమీటర్స్ ఇప్పుడున్నట్టుగానే పైనుంచి ఆ ఫ్లైఓవర్ లాగా వెళుతుంది పైనుంచి. 5.5 కిలోమీటర్లు, ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే 5.2 కిలోమీటర్లు భూమికి సమాంతరంగా వెళ్తుంది. మన మామూలు ట్రైన్స్ వెళ్తాయి కదా, ఆ రకంగా భూమికి సమాంతరంగా వెళ్ళే అది 21 కిలోమీటర్లు ఇప్పుడు ఉన్నట్టుగా ఎలివేటెడ్ పైనుంచి ఉంటుంది. ఆ తర్వాత 5.2 కిలోమీటర్లు భూమికి సమాంతరంగా లక్ష్మీగూడ నుంచి P7 road దాకా, అంటే ఇక్కడ నుంచి నాగోల్ ఎల్బీ నగర్ నుంచి లక్ష్మీగూడ దాకానేమో 21 కిలోమీటర్లు పైనుంచి, ఆ తర్వాత లక్ష్మీగూడ నుంచి P7 road దాకా భూమికి సమాంతరంగా వెళ్తుంది. ఇప్పుడు మనం మామూలు ట్రైన్స్ వెళ్తాయి కదా, ఆ రకంగా. అఫ్ కోర్స్ పక్కన ఫెన్సింగ్ పెడతారు, ఎందుకంటే డిస్టర్బెన్సెస్ అవి ఉండకుండా ఉండడానికి ఫెన్సింగ్ అది ఉంటుంది, లైక్ బుల్లెట్ ట్రైన్స్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు ఉండే రకంగా. సో అది తర్వాత ఇక థర్డ్ పాయింట్ 6.5 కిలోమీటర్లు, ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే 6.4 కిలోమీటర్లు, అంటే కొద్దిగా తక్కువ 6.5 కిలోమీటర్లు అనమాట. అది P7 road నుంచి ఎయిర్పోర్ట్ టెర్మినల్ దాకా, అంటే మనం ఎక్కడైతే దిగి అరైవల్స్ కానీ డిపార్చర్స్ కానీ కనెక్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ దాకా వెళ్ళడానికి 6.4 కిలోమీటర్ల దూరం భూగర్భంలో వెళ్తుంది. This is the highlight point of Hyderabad metro rail second phase. So మిగిలిన మార్గాల్లో డిజైనింగ్ డిపిఆర్ నడుస్తుంది, బట్ ఇది డిపిఆర్ ఫైనల్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే 99% ఖరారైనట్టుగానే ఎయిర్పోర్ట్ మెట్రోకు వెళ్ళాలి అని అంటే నాగోల్ నుంచి 21 కిలోమీటర్లు పైన ప్రయాణం చేయాలి, 5.2 కిలోమీటర్లు భూమికి సమాంతరంగా ప్రయాణం చేయాలి. అదే రకంగా లాస్ట్ 6.4 కిలోమీటర్ల దూరం, ఆల్మోస్ట్ 6.5 కిలోమీటర్ల దూరం అండర్ గ్రౌండ్లో ఎయిర్పోర్ట్ మెట్రో రైలు వెళ్తుంది. సో ఒక మనం ఇటు నుంచి ఎయిర్పోర్ట్కు వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఎయిర్పోర్ట్లో ఏదన్నా ఫ్లైట్ దిగి అక్కడ నుంచి మెట్రో ఎక్కాలనుకున్నా, మూడు రకాల అనుభూతులు మనకు. అండర్ గ్రౌండ్ మెట్రో, తర్వాత భూమికి సమాంతరంగా మెట్రో, ఆ తర్వాత పైన ఎలివేటెడ్. సేమ్ ఢిల్లీలో కూడా అలాగే ఉంటుంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ దిగి మనం మెట్రో ఎక్కితే కొంత అండర్ గ్రౌండ్ వెళ్తుంది, ఆ తర్వాత భూమికి సమాంతరంగా వెళ్తుంది కొంత, ఆ తర్వాత మళ్ళీ సేమ్ ఎలివేటెడ్ పైకి వస్తుంది. సో సిమిలర్ మనకు హైదరాబాద్ మెట్రో ఎయిర్పోర్ట్ మెట్రో రాబోతుంది. దీనికి సంబంధించిన డిపిఆర్ ఇవాళ ఫైనల్ అయింది. ఆ డీటెయిల్స్ చూస్తే ఎగ్జైటింగ్ అనిపించింది. సో ఆ ఎగ్జైట్మెంట్ పోకముందే ఈ డీటెయిల్స్ నా సబ్స్క్రైబర్లకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. So I think this information also share same excitement as I'm feeling now. ఇక మెట్రో ఫేజ్కి సంబంధించి సెకండ్ ఫేజ్లో ఎల్బీ నగర్ టు హయత్ నగరా లేకపోతే పెద్దంబర్పేట వరకు అది తేలాలి. Government has to take a call. అందుకే అది ఇంకా డిపిఆర్ ఫైనల్ చేయలేదు. గవర్నమెంట్ ఓకే చెప్పిన దాని ప్రకారం అయితే ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు చేయాలి. బట్ అది పెద్దంబర్పేట వరకు కూడా ఎక్స్టెండ్ చేయాలని డిమాండ్ ఉంది కాబట్టి అది కూడా కన్సిడర్ చేస్తున్నట్టున్నారు. That is why ఆ డిపిఆర్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. వన్స్ గవర్నమెంట్ డిసిజన్ తీసుకుంటే అది ఫైనల్ చేసేస్తారు, up to Peddamberpet or up to only Hayath Nagar అనేది. సేమ్ సిమిలర్లీ ఇటువైపు కూడా మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు అని గవర్నమెంట్ ఓకే అనుకున్నది.
దాన్ని కూడా ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా ఎక్స్టెండ్ చేయాలన్న ఒక డిమాండ్ వినిపిస్తుంది. జగ్గారెడ్డి లాంటి వాళ్ళు అయితే సంగారెడ్డి దాకా ఎక్స్టెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు అనుకోండి. బట్ ఆయన వాయిస్కి గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి వాల్యూ ఇస్తున్నారు. మేబీ కన్సిడర్ కూడా చేయొచ్చు. Possibilities are there to consider that. So ఆ రకంగా మెట్రో ఫేజ్కు సంబంధించి ఒక పూర్తి క్లారిటీ రాబోతుంది. ప్రస్తుతానికి మొత్తం 7 క్లస్టర్స్లో మెట్రో ఫేజ్ 2 ఉంటుంది అనుకుంటే, ఇప్పుడు ఎయిర్పోర్ట్ మెట్రోకి సంబంధించి మాత్రం డిపిఆర్ ఫైనల్ అయింది. ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా 33.1 కిలోమీటర్లు airport metro Nagole to Shamshabad airport రాబోతుంది. అండర్ గ్రౌండ్ అండ్ అదే రకంగా భూమికి సమాంతరం అండ్ అదే రకంగా ఎలివేటెడ్ ఫ్లైఓవర్ లాగా. So excitement. <laughs> If you like all this information, please do like this video and encourage me. Don't forget to share this video among your WhatsApp circles, please. Thank you so much.